Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల చైర్మన్లను, సభ్యులను నియమిస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ సహకార శాఖ జీవో నెంబరు 669ను ఆదివారం నాడు విడుదల చేసింది. అందులో భాగంగా పొదిలి మండల పరిధిలోని మాదాలవారిపాలెం సొసైటీ చైర్మన్గా ఎర్రంరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, సభ్యులుగా బత్తిని ఓబయ్య యాదవ్, పుట్ట వెంకటేశ్వర్లు, ఉప్పలపాడు సొసైటీ చైర్మన్గా ఉలవ వెంకట గోపి, సభ్యులుగా వెలుతుల్ల రమణారెడ్డి, వంకాయలపేట మోహన్ రావులతో కూడిన ముగ్గురు సభ్యుల కమిటీలను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ముగ్గురు సభ్యుల కమిటీ 2026 జనవరి 30వ తేదీ వరకు కొనసాగుతుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.